సాయి, నేను మధ్యలో నేనే మాట్లాడాలి.
ఆ సాయి మనకితనే సలహా ఇస్తాడు. ఇప్పుడు ఈమె కొడుకు ఆరోగ్యం బాగోలేదని దానివల్ల సత్యమైతే మారిపోదుగా సాయి. ఇక్కడ అందరికీ తొందరగానే ఉంది. నేను కూడా వరుస తప్పి వచ్చేవాణ్ణే. మా నాన్న కూడా ఆరోగ్యం బాగాలేదు. కాని నియమాల్ని ఉల్లంఘించడం సరైన పద్ధతి కాదుగా.
నువ్వు చెప్పింది నిజమే. నియమాలు చట్టాలు అమలు చేసి తీరాలి. కానీ దాంతోపాటు సమతుల్యత కూడా అవసరం. ఈ విషయం అర్థం చేసుకోవడం ముఖ్యం. ఎక్కడ నియమాలకి ప్రాధాన్యత ఇవ్వాల్సుంటుందో, ఎక్కడ మానవత్వానికో. అసలు మానవత్వానికి మించిన ధర్మం వేరేదీ లేదు. ఇదే ద్వారకామాయి నియమం. ఇక్కడికి అందరూ వరుసలోనే వస్తారు, ఎప్పుడైనా ఎవరైనా అత్యవసర పరిస్థితిలో ఉంటే తప్ప. లక్ష్మి, చూడమ్మా, ఈ విభూదిని నీళ్లల్లో కలిపి మీ అబ్బాయికి తాగించు, జ్వరం తగ్గిపోతుంది. తీసుకోమ్మా.
ధన్యవాదాలు సాయి.
ప్రతి విషయాన్ని ఆలోచించి ప్రతి సమస్యని అర్థం చేసుకుని సమతుల్యతతో ప్రతిస్పందించటం ప్రతి మనిషి యొక్క కర్తవ్యం. ఇక ఈ విషయం నువ్వు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నీకు ఆవిడ నిస్సహాయత కనిపించలేదా? అక్కడికి మీ నాన్నగారి ఆరోగ్యం ముందటికన్నా మెరుగ్గా ఉంది. ఈయనకిప్పుడు ఏమీ ప్రమాదం కూడా లేదు. కానీ ఆవిడ కొడుకు ఈ రోజు కూడా, ఈ క్షణం కూడా బాధలోనే ఉన్నాడు. అయినా నువ్వు తన మీద సానుభూతి చూపించలేదు. ఇది మానవత్వం కాదు దిగంబర్. ఇక ద్వారకామాయి నియమాల ప్రకారం ఎవరైతే మానవత్వానికి ప్రాధాన్యత ఇవ్వరో వాళ్ళు తప్పు చేసినట్టే. శాంత స్వభావంతో వినటానికి బదులు కోపం తెచ్చుకోవటం, బెదిరించటం, ఇవి నీ తప్పులు.
సాయి చూడగానే గ్రహించేశారు దిగంబర్ లోపాన్ని. కానీ ఈ విషయం దిగంబర్ అర్థం చేసుకుంటాడా మరి?
ఇంకా నువ్వు కూడా సంతోష్.
నియమాలని పాటించటం, ఎవరైనా తప్పు చేస్తే నిలదీయటం, దీంట్లో నాకేం తప్పు కనిపించట్లేదు.
సాయి, ఎక్కువ మాట్లాడడం, అడ్డుపట్టం, వాదించటం ఇవన్నీ నాకు అంతగా ఇష్టముండవు సాయి. నాకు శాంతి కావాలి. గొడవలు పట్టం, తగవులు పట్టం, ఘర్షణలు ఇలాంటివన్నీ నాకు అస్సలు నచ్చవు.